అందరికీ శుభాలు తెలియచేస్తున్నాం. Kreesthu Rakada Dwani కార్యక్రమానికి మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. రెండవ రాకడకు ముందు జరగవలసిన విషయాలు, Israel కు సంబంధించిన విషయాలు. ప్రార్థన. తండ్రి, నీకు స్తోత్రాలు. మీ వాక్యము ద్వారా మా అందరితో మాట్లాడి మమ్మలను బలపరచమని, మీ రాకడ కొరకు సిద్ధపరచమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, గమనించండి, ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి సందేశాన్ని మీకు అందిస్తున్నాం. అదేమిటంటే, రెండవ రాకడకు ముందు జరగవలసినటువంటి విషయాలను క్లుప్త వర్తమానాల రూపంలో మీకు అందిస్తున్నాం. యేసుక్రీస్తు రెండవ రాకడకు ముందు మూడు విధాలైన విషయాలు జరగాలి, గమనించండి. ఒకటి, Israel కు సంబంధించిన విషయాలు. రెండు, సంఘమునకు సంబంధించిన విషయాలు. మూడు, అన్యజనులకు సంబంధించిన విషయాలు. అర్థమైందా? ఈ రెండవ రాకడకు ముందు లేక సంఘం ఎత్తబడేదానికి ముందు ఈ మూడు విధాలైన విషయాల్ని మనం అర్థం చేసుకోవాలి. ఒకటేంటి? Israel కు సంబంధించిన విషయాలు కొన్ని జరగాలి. రెండు, సంఘానికి సంబంధించిన విషయాలు కొన్ని జరుగుతాయి. మూడు, అన్యజనులకు సంబంధించిన విషయాలు మరికొన్ని జరుగుతాయి. వీటిని ఒక్కొక్కటిగా మనం క్లుప్తంగా చూడొచ్చు. మొదట Israel కు సంబంధించిన విషయాలను గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఆ రెండవ రాకడకు ముందు అవి ఏడు విషయాలుగా మనం అర్థం చేసుకోవాలి. ఒకటి, Israel తిరిగి వచ్చుట. రెండు, వారి భూభాగం వారి స్వాధీనమగుట. మూడు, Jerusalem లో దేవాలయం తిరిగి కట్టబడుట. నాలుగవది, Jerusalem రాజధానిగా ప్రకటించబడుట. ఐదవది, మందసం తీసుకొచ్చుట. ఆరోది, కలాలు పాత్ర. ఏడవది, ఎర్రని పెయ్యి. సో ఈ ఏడు విషయాల గురించి మనం అవగాహన చేసుకోవాలి. అందులో ఆ ఎర్రని పెయ్యి గురించి కొన్ని విషయాలు మీకు అందిస్తున్నాము, జాగ్రత్తగా చూడండి. మిగిలిన విషయాలు కూడా తర్వాత క్లుప్త వర్తమానాలు మీకు అందిస్తాం, లింక్ తీసుకోవచ్చు. ఓకేనా? సో ఇప్పుడు ఆ రెండవ రాకడకు ముందు అందరూ దేని గురించి మాట్లాడుతున్నారు? ఎర్రని పెయ్యి గురించి మాట్లాడుతున్నారు, అవునా? ఈ ఎర్రని పెయ్యి గురించి ఎక్కడుంది? సంఖ్యాకాండం పంతొమ్మిదవ అధ్యాయం మొదటి పది వచనాలు చూస్తే దాని సందర్భం లేక ఎర్రని పేయి యొక్క వృత్తాంతము, దాని ప్రాముఖ్యతను గూర్చి మనం చూస్తాం. ఓకే, ఇశ్రాయేలీల చరిత్రలో మోషే ధర్మశాస్త్రములో ఒక విధిగా చెప్పబడినది ఎర్రని పెయ్యి. దేవుడు ఎర్రని పెయ్యిని తీసుకురావాలని వారికి ఆజ్ఞాపించటం జరిగింది. ఓకేనా? ఇది ఎలాంటిదై ఉండాలంటే కళంకము లేనిది, మచ్చ లేనిది, ఎన్నడూ కాడి మోయినది ఆ ఎర్రని పెయ్యి కావాలి. అంటే ఈ ఎర్రని పెయ్యికి ఒక్క తెల్లింట్రుకు కానీ ఒక్క నల్లింట్రుకు కూడా ఉండకూడదు. ఉంటే అది ఫెయిల్ అయిద్ది. అలాగే ఈ ఎర్రని పేయిలో ఎలాంటి కళంకం ఉండకూడదు, ఏ అవయవం కూడా లోపం ఉండకూడదు. తర్వాత ఈ ఎర్రని పేయి ఎన్నడూను కూడా కాడి మోయినదై ఉండాలి. తర్వాత ఈ ఎర్రని పేయిని ఒక సంవత్సరం దాటి ఉన్నటువంటి వయసు కలిగిందై ఉండాలి. సో ఇలాంటి ఎర్రని పేయిని తీసుకురావాలని ఆ రోజు దేవుడు Israel ప్రజలతో చెప్పటం జరిగింది. సో ఇప్పుడు Jerusalem లో దేవాలయం కట్టబడిన తర్వాత వీళ్ళు ఆ దేవాలయాన్ని ప్రతిష్ఠించాలంటే, ఆ దేవాలయాన్ని ప్రారంభించాలంటే, ఆ దేవాలయం లోపలికి వీళ్ళు ప్రవేశించాలంటే, ప్రభువు రాకడ రావాలంటే, సంఘం ఎత్తబడాలంటే ముందేం జరగాలి? మరి ఎర్రని పేయి కావాలి కదా. అయితే ఎర్రని పేయి మనం అనుకున్నప్పుడల్లా అది పుట్టదు అసలు ముందు. ఇప్పుడు మనకు దొరకాలంటే సైంటిస్టులు వెతకాలన్నా దాన్ని కనుగొనాలన్నా ముందు అసలు పుట్టాలిగా. సో అది పుట్టదు. అవసరతను బట్టి దేవుడు దాన్ని పుట్టిస్తాడు. ఈ విషయాన్ని చాలామంది అర్థం చేసుకోవట్లేదు. ఇదిగో ఎర్రని పేయి దొరికింది, అదిగో ఎర్రని పేయి దొరికింది అని చెప్పడం, ప్రజల్ని కలవరపరచడం, తర్వాత అది ఫెయిల్ అయిపోయిందని చెప్పటం, ఇలాంటి వార్తలు మీరు వింటున్నారు. వాస్తవాన్ని గుర్తించండి. గత ఇరవై పాతిక సంవత్సరాల నుంచి ఈ విషయాలు మీకు అందిస్తూ ఉన్నాం. ఆ విషయాలు ఇప్పుడు మీకు గుర్తు చేస్తున్నాం. మేము ఎప్పుడో పాతిక సంవత్సరాల క్రితం చెప్పిన విషయాల్ని ఇప్పుడు మీకు ఫ్లాష్ న్యూస్గా, బ్రేకింగ్ న్యూస్గా చెప్తున్నారు. మీరు గ్రహించాలి. సో ప్రేక్షకులు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయటం కాదు, కంగారు పెడతాం కాదు. ఇదిగో ఎర్రని పెయ్యి, అదిగో ఎర్రని పెయ్యి అంటున్నారు, ఎర్రని పెయ్యి దొరికింది అంటున్నారు, వచ్చింది అంటున్నారు, బలిస్తున్నారు అంటున్నారు, మళ్ళీ ఫెయిల్ అయింది అంటున్నారు. అర్థమైందా? ఈ వార్తలు ప్రజలు ఎక్కువగా వింటున్నారు. అసలు వాస్తవాన్ని గుర్తించాలి. ఇశ్రాయేలీల చరిత్రలో ధర్మశాస్త్ర విధి ప్రకారం ఎర్రని పేయి కావాలి, అది వాస్తవం. అయితే ఎర్రని పేయి దగ్గర రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, దేవుడు దాన్ని పుట్టించాలిగా.
పుట్టకుండా వీళ్ళకి ఎలా దొరికిద్ది? సో అవసరతను బట్టి దేవుడు ఎర్రని ఆవును పుట్టిస్తాడు అని మనం అర్థం చేసుకోవాలి. తర్వాత పుట్టిన తర్వాత అది ఎక్కడుందో కనుగొనాలిగా. పుట్టడం అనేది ఒకటైతే దాన్ని కనుగొనటం అనేది చాలా గొప్ప విషయం. ఎక్కడుందో కనుగొనాలి. కనుగొన్న తర్వాత ఏమవ్వాలి? అది మరి పరీక్షల్లో నిలబడాలిగా. సో ఇదంతా జరగాలి. అయితే ఎర్రని పేయి కోసం అన్వేషణలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా మీకు చెప్పాలంటే అవసరమైతే శాటిలైట్ కూడా పెట్టి వెతికిస్తున్నారు ఎర్రని పేయి కోసం. అసలు విషయం ఏంటో చెప్పమంటారా? ఈ ఎర్రని ఆవు అనేది మనం అనుకున్నప్పుడల్లా అది పుట్టదు. ఎప్పుడు పుట్టించాలో, దాని అవసరత ఎప్పుడుందో అప్పుడే అది పుట్టిద్ది. అది మనం గ్రహించుకోవాలి. ఇంకొక విషయం, అసలు ఎర్రని ఆవుని తీసుకురావాలని, బలర్పించాలని, దేవాలయంలో ప్రవేశించాలని దేవుడు ఎందుకు చెప్పాడు? ఎర్రని ఆవు గురించి ఎందుకు ప్రస్తావన జరిగిందంటే, అంతకుముందు ఐగుప్తీయులు మరి ఆవుని ఒక దేవతగా, తల్లిగా పూజించేవాళ్ళు. తర్వాత ఆవును పూజిస్తే సంతానం కలిగిద్దని, ఆశీర్వాదం వచ్చిద్దని వాళ్ళు నమ్మేవారు. కాబట్టి ఆవుని లేకపోతే దూడని పూజించటం అనేది ఐగుప్తులో ఆనవాయితీగా ఉంది, ఫేమస్ అయింది. తర్వాత Israel ప్రజలు ఐగుప్తు బానిసత్వంలో నుంచి వచ్చారు గనుక అదే పద్ధతి వీళ్ళు నేర్చుకున్నారు. వీళ్ళు ఏం చేశారు? నిర్గమకాండ ముప్పై రెండవ అధ్యాయంలో మనం చూసినప్పుడు మోషే సీనాయి పర్వతం మీదకి వెళ్ళి తిరిగి రాలేదు. అంటే కొంత ఆలస్యమైంది. అతడు దేవునితో మాట్లాడుతూ ధర్మశాస్త్రాన్ని తీసుకుంటా కొంత ఆలస్యం జరిగింది. ఈలో వీళ్ళేమనుకున్నారు? మోషే చనిపోయాడని, లేక మోషే రాడని, ఏం చేయాలో అర్థం చేసుకోలేక వాళ్ళకి ఈ దూడను పూజించే అలవాటు, ఆచారం ఐగుప్తులో ఉంది గనక, అదే బుద్ధి వీళ్ళకు ఉంది గనక, వీళ్ళ మనసులో ఆ ఆలోచన ఉంది గనక అక్కడ బంగారపు దూడను చేసుకొని వారు పూజించడం జరిగింది. ఆ విధంగా ఇశ్రాయేలీయులు పాపం చేశారు, అవునా? తర్వాత ఇశ్రాయేలీకి శాపం కూడా వచ్చింది. నలభై దినాల్లో చేయవలసిన ప్రయాణం నలభై సంవత్సరాలు వారు చేయటం కూడా జరిగింది. తర్వాత ఏమైంది? ఆ బంగారపు దూడని కాల్చివేసి బూడిచేసి వారితోనే తాగించటం, లేకపోతే కాలువలో చల్లటం జరిగింది, అయిపోయింది. కాబట్టి ఇప్పుడు దేవుడు ధర్మశాస్త్రంలో ఏం చేశాడంటే, ఏ దూడనైతే ఐగుప్తీయులు దేవతగా పూజించారో, ఏ దేవతనైతే లేకపోతే ఏ దూడనైతే Israel ప్రజలు కూడా బంగారపు దూడగా చేసుకొని వీళ్ళు పూజ చేయటం జరిగిందో, దాన్ని నివారణ చేయటానికి, దాని విలువ తగ్గించటానికి దేవుడు ధర్మశాస్త్ర విధిలో ఎర్రని ఆవిను ఆవును ప్రవేశపెడతాం జరిగింది. అర్థమైందా? దేవుడు ఎర్రని ఆవుని ఎందుకు ప్రవేశపెట్టాడంటే, ఒకటి ఐగుప్తు యొక్క ఆచారాలను ఖండించటానికి, ఆవుని దేవతగా పూజ చేయటం అనేది దేవుని చిత్తం కాదు. అందువల్ల ఐగుప్తీయుల యొక్క ఆచారాన్ని దేవుడు ఖండిస్తున్నాడు. అలాగే Israel ప్రజలు బంగారపు దూడను పూజిస్తున్నారు, దానిని కూడా ప్రభు నిషేధించాడు. అందుకని ఇప్పుడు ఏం చెప్పాడు? ఎర్రని ఆవును తీసుకురండి అన్నాడు. వాస్తవానికి ఎర్రని ఆవు వీరికి దొరుకుతుందా దొరకదన్న సంగతి దేవుడికి తెలీదు. తెలీదా? తెలుసు. అంతేనా? ఈ ఎర్రని ఆవును పుట్టించేది ఆయనే కాబట్టి ఆయన పుట్టించకుండా వీళ్ళకి ఎలా దొరికిద్ది? దొరకదు. అందుకని ఆయన అలాగే చెప్పాడు. మనోళ్ళేమో ఆ మర్మాన్ని అర్థం చేసుకోకుండా ఇదిగో ఎర్రనావు దొరికింది, అదిగో దొరికింది, ఇదిగో తెచ్చామంటున్నారు. దేవుడు ఆ రోజు ఎర్రని ఆవును తీసుకొని రండి, దాన్ని బలర్పించండి అని ఎందుకు చెప్పాడంటే అది దొరకదని ఆయనకు తెలుసు కదా. ఎందుకంటే ఆయన పుట్టించకుండా ఎలా వచ్చింది మీరు చెప్పండి? ఆయన పుట్టించకుండా అది పుట్టిద్దా? ఆయన దొరికించకుండా అది దొరికిద్దా? కాబట్టి దాని అవసరతను బట్టి ఆయన పుట్టిస్తాడు, దొరికిస్తాడు, తెప్పిస్తాడు. అది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే ఈ ఆచారాలన్నింటినీ నిషేధించడానికి Israel ప్రజలకి ధర్మశాస్త్రములో ఒక విధి పెట్టడం జరిగింది. ఏమిటంటే, మీరు ఎర్రని ఆవును తీసుకురండి, అది ఒక ఏడాది దయ్యి ఉండాలి. అంటే దాన్ని తీసుకొచ్చినాక సంవత్సరం పెంచాలి, లోపం లేకుండా ఏడాది దయ్యి ఉండాలి. తర్వాత అది ఏ కాడి కూడా మొయ్యకూడదు, ఇంకా బలర్పించేది ఏ కాడి కూడా మొయ్యటానికి వీల్లేదు. తర్వాత అది ఎలాంటి దయ్యి ఉండాలి? కళంకము లేని దయ్యి ఉండాలి. ఏ చిన్న కళంకం ఉండకూడదు, చిన్న మచ్చ కూడా ఉండకూడదు. తెలుపు నలుపు ఎలాంటి ఎంట్రుకు కూడా కనిపించకూడదు. శరీర అవయవాల్లో ఏ అవయవం కూడా లోపం ఉండకూడదు. అలాంటి ఎర్రని పెయ్యిని తీసుకొచ్చి నాకు బలర్పించండి, దాని రక్తాన్ని పాప పరిహారార్థ జలంగా మార్చండి, దాన్ని ప్రోక్షించుకోండి, మందిరంలోనికి రండి అని ప్రభువు చెప్పాడు. చెప్పాడు. అప్పుడు పుట్టించాడు ఎర్రనావుని, వాళ్ళు ఉపయోగించారు. మళ్ళీ వాళ్ళు ఉపయోగించాలంటే అది పుట్టాలి, దొరకాలి కదా. కాబట్టి ఈ ఎర్రనావు అనేది అనుకున్నప్పుడల్లా దొరకదు అని ఫస్ట్ మీరు తెలుసుకోండి. ప్రజలు చెప్పేది విని మీరు కన్ఫ్యూజ్ అవగాకండి. కాబట్టి ఎర్రనావు యొక్క పరిస్థితి ఏంటంటే, అంతకు ముందున్నటువంటి ఆచారాలను నిషేధించటం కోసమే ఈ పద్ధతి పెట్టబడింది. సో అవసరం అనుకున్నప్పుడు దేవుడు దాన్ని చక్కగా పుట్టిస్తాడు, జీవరాశుల్లో పుట్టించి వీళ్ళకి దొరికేటట్టుకు చేసి తర్వాత దాన్ని ఉపయోగించేటట్టుకు చేస్తాడు. ఇంకా చెప్పాలంటే మరి బైబుల్లో ధర్మశాస్త్రములో ఉన్న బలులన్నీ కూడా యేసుక్రీస్తుకి సంపూర్ణంగా సాదృశ్యంగా కనిపిస్తాయి. బలులన్నిటికీ సంపూర్ణత క్రీస్తే. క్రీస్తే సదాకాలం నిలిచి ఉండే బలి. కాబట్టి ఇప్పుడు ఎర్రని ఆవు కూడా దేనికి సూచన? అది క్రీస్తు బలికే సూచన.
ప్రభు తన రాకడ సమయంలో అవసరం అనుకున్నప్పుడే దాన్ని పుట్టించటం, దొరికించటం, దాన్ని బలర్పించటం జరిగిద్దని మీరు అర్థం చేసుకోండి. ఓకే, ఆ తర్వాత మరి ఎర్రని ఆవు దొరకాలి కదా, అది దొరకట్లేదు. ఒకవైపు ఏమో Jerusalem లో దేవాలయం కడటానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి, అవునా? దాని గురించి ఇంకొక విషయం తర్వాత చెప్తా. తర్వాత దేవాలయం ఓపెనింగ్ చేయాలి, ఈలోపేమో మందసం కావాలి, మందసం దొరకలేదు. తర్వాత ఈలోపు కలాల పాత్ర కావాలి, దాని ప్రయత్నం ఉంది. ఇవన్నిటి గురించి తర్వాత నేను చెప్తా. సో ఇవన్నీ వచ్చినాక ఎర్రని ఆవు కావాలి. అందుకని వీళ్ళు ఏం చేస్తున్నారు, ఒక్కో దాన్ని ఒక్కో దాన్ని సమకూర్చుకుంటున్నారు. Jerusalem లో మనం దేవాలయం కడతాం కదా, తర్వాత మందసం కూడా తీసుకొస్తాం కదా, ఆ తర్వాత మరి కలాల పాత్ర కూడా ఎక్కడో కొండ గుహల్లో ఉంది, దాన్ని కూడా తీసుకొస్తాం. మరి ఇవన్నీ వచ్చినాక మళ్ళీ ఎర్రని పెయ్యి దొరకకపోతే కష్టం కదా, కాబట్టి ముందుగానే ఎర్రని పెయ్యి తీసుకొచ్చుకొని మనం అందుబాటులో పెట్టుకుంటే, బై హ్యాండ్ మనం అందుబాటులో పెట్టుకుంటే, పైగా ఆ పెయ్యి దొరికినాక దాని వయసు చూడాలి, దాన్ని ఒక సంవత్సరం కాలం పెంచాలి, పెంచి దాన్ని పరీక్షించాలి. అందువల్ల ఎర్రని ఆవును తీసుకొచ్చుకుని ముందు మన దగ్గర పెట్టుకొని దాని వయసు ప్రకారం దాన్ని మనం పెంచుతూ ఉంటే ఈలోపు మిగతా ఏర్పాట్లు చేసుకుందాము. ఆ ఏర్పాట్లు అయిపోయిన తర్వాత అప్పుడు మనం బలర్పించేసి రక్త ప్రోక్షం చేసుకొని దేవాలయం లోపలికి వెళదామనేది Israel ప్లాను. అంతేగాని ఎర్రావు దొరకటం కాదు, దొరకకపోవటం కూడా కాదు. ఇవన్నీ ఏంటంటే అర్థం కాని విషయాలు అన్నమాట. ప్రజలు కన్ఫ్యూజ్ అవ్వకూడదు. కాబట్టి ఇప్పుడేంటి, ఎర్రని ఆవును తీసుకొచ్చుకొని అందుబాటులో పెట్టుకుందామని ఆలోచన. సరే, మరి గతంలో ఎర్రనావులు దొరికినాయా అంటే కొన్ని విషయాలు మీకు చెప్తాను. ఒకసారి ఎర్రనావు వీళ్ళకి దొరికింది, దాన్ని తీసుకొచ్చారు. మరి తీసుకొచ్చి పరీక్షిస్తున్నారు. సైంటిస్టులు అందరూ చుట్టూ నిలబడి కూర్చొని వంగి మొత్తం పరీక్షలు చేస్తే చివరికి ఏమన్నారు, ఇది ఒకే బాగుంది అన్నారు. దానికి మెలోడీ అని పేరు పెట్టారు. అంత ఒకే, ఇది కరెక్ట్గా సెట్ అయిపోతుంది, మన కార్యక్రమం సక్సెస్ అవుతుంది, ఇక మనం Jerusalem లో దేవాలయం కట్టేసేయచ్చు, లోపలికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి మెలోడీ అని పేరు పెట్టారు. తర్వాత ఏం జరిగిందంటే సెకండ్ టైం మళ్ళీ పరిశోధన చేశారు. చేస్తే దానికి రెండు తెల్ల ఎంటుకలు ఉన్నాయని తేలింది. అప్పుడు దాన్ని తీసి ప్రక్కన పెట్టేశారు, అయిపోయింది. ఆ తర్వాత మరొక రెండు సందర్భాలలో ఎర్రనావు దొరికిందని తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఏదో కారణాన్ని చూపించేసి వాటిని కూడా ప్రక్కన పెట్టారు. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మనోళ్ళు ఒక ఎర్రనావు దొరికిన వెంటనే ఇదిగో ఎర్రనావు దొరికిందని ఫోటో పెట్టి మీకు చూపిస్తున్నారు. కానీ ఎర్రనావు దొరకదన్న సంగతి వీళ్ళకి తెలియట్లా చెప్పే వాళ్ళకి. ఎర్రనావు దొరకటంగా దొరకదు, దేవుడు అవసరతను బట్టి పుట్టిస్తాడు సార్. దేవుడు పుట్టించినప్పుడు నీకు దొరికిద్ది, కానీ అసలు దేవుడు పుట్టించుకుంటే ఎలా దొరికిద్ది నాకు చెప్పండి ముందు. మీరు ఆలోచించండి. రాకడ వర్తమానాలు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము చెప్తున్నాం.
అప్పుడు చెప్పిన వర్తమానాలు తీసుకొచ్చి ఇప్పుడు కొత్తగా చెబుతున్నారు అందరూ. మేము చెప్పినప్పుడు మీరు చిన్నపిల్లలు అయి ఉంటారు, పెద్దోళ్ళకి తెలుసు, చిన్నపిల్లలకి తెలియదు ఈ విషయాలు. అప్పుడు నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం, దాన్ని అప్డేట్స్ ఇస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే కొత్తగా తీసుకొచ్చి చెప్పేసి ఏదో పుకార్లు పుట్టించి కన్ఫ్యూజ్ చేస్తున్నారు. మీరు గమనించండి, ఎర్రని ఆవు పుట్టదు. ఎప్పుడు పుట్టిద్ది? దాని అవసరత ఎప్పుడు వస్తుందో దేవుడు అప్పుడు పుట్టించి వీళ్ళకు దొరికిచ్చి తెప్పించి దాన్ని బలర్పించేటట్టు చేస్తారు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఎర్రనావు దొరికిన సందర్భాలు ఎన్నో మనోళ్ళు చెప్పారు, ఫెయిల్ అని అన్నారు. ఓకే, ఈలోపు ఒక విషయం జరిగింది. గత సంవత్సరం ఎర్రని ఆవుల్ని ఐదింటిని కనుగొన్నారు. చాలా సంతోషించారు అందరూ. ఆ వార్త వినినప్పుడు నాకు అనిపించింది, ఇది కుదరదు కదా, ఎట్లా ఇలా జరిగిందా అని నేను కూడా ఆలోచించాను. సరే చూద్దాంలే అనుకున్నాను. అందరూ దొరికింది దొరికింది అన్నారు. మొత్తానికి ఎర్రని ఆవులు ఐదింటిని కనుగొన్నారు. అమెరికాలో టెక్సస్ రాష్ట్రం నుంచి వాటిని ఫ్లైట్లో తీసుకొచ్చారు Israel దేశానికి. ఎర్రని ఆవులను దించారు. దించి చక్కగా వాటిని పెంచడం మొదలుపెట్టారు, పోషించడం మొదలుపెట్టారు. ఓకేనా? ప్రస్తుతానికి అవి ఎక్కడో నీకు తెలిసిన Israel దేశంలో షిలోహు అనే ప్రాంతంలో ఉన్నాయి. మనకి బైబిల్లో షిలోహు ప్రార్థనా మందిరం ఉంది కదా, ఆ స్థలంలో తీసుకొచ్చి చక్కగా ఇప్పుడు ఆ ఎర్రని ఐదు ఆవుల్ని పెంచుతున్నారు. అయితే విషయం ఏంటంటే, ఈ ఆవులు ఇప్పుడు సూట్ అవ్వవు అని పుకారు కూడా వస్తుంది. అయితే ఇందులో వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత అని ఆలోచిస్తే, ఈ ఎర్రని ఐదు ఆవులు రేపు బలర్పించడానికి పనికొస్తాయి అని మనం కరెక్ట్గా ఇప్పుడు చెప్పలేం. ఆ వార్త మీకు తర్వాత చెప్తాం. ఎందుకంటే వాటి వయసు దాటిపోయింది అనుకోండి, అవి పనిచేయవు. బాగా అర్థం చేసుకోవాలి. ఐదు ఎర్రని ఆవులు దొరికినాయి, పెంచుతున్నారు, పోషిస్తున్నారు, ఓకే. ఇప్పుడు బలర్పించే టయానికి వయసు దాటిపోయింది అనుకోండి, అంటే సంవత్సరం ఉండాలి వయసు, వయసు దాటిపోయి అనుకోండి పనిచేయవు. ఈలోపు ఏదన్నా ఆ తెల్ల ఎంటుకో నల్ల ఎంటుకో మళ్ళీ కొత్తగా పుట్టింది అనుకోండి, అవి పనిచేయవు. ఎందుకంటే దేవుడు ఆ బలి వద్దనుకుంటే పుట్టిస్తాడు కూడా, మనం చెప్పలేం ఆ ఎంటుకల్ని. కాబట్టి దేవుని యొక్క సృష్టి ధర్మాన్ని మనం అర్థం చేసుకోవాలి. దేవుడు ప్రతిదానికి సమయము కలదు అన్నట్టుగా దేవుడు ఏ సమయంలో ఏది జరిగించాలో అది జరిగిస్తాడు. కాబట్టి ఈ ఎర్రని ఐదు ఆవులు పనిచేస్తాయా అంటే బలికి ఉపయోగపడతాయా ఉపయోగపడవనేది మనం చూడాలి. లేదు వీటిల్లో కూడా మళ్ళీ ఏదన్నా సమస్య వచ్చి వీటిని తీసి ప్రక్కన పెడతారా చూడాలి. అయితే ఒక విషయం మాత్రం వాస్తవం, సంఖ్యాకాండం పంతొమ్మిదో అధ్యాయంలో చెప్పినట్టుగా ఈ Jerusalem లో దేవాలయం కట్టినప్పుడు ఆ దేవాలయంలోనికి ప్రవేశించేటప్పుడు ఖచ్చితంగా ఎర్రని ఆవుని బలర్పించాలి, అది వాస్తవం. అయితే ఎక్కడ బలర్పిస్తారు దీన్ని? ఎక్కడ అర్పిస్తారు? దేవాలయం దగ్గర కాదు, బలిపీఠం మీద కూడా కాదు. ఎందుకంటే ఇది అపవిత్రులను పవిత్రులుగా చేయటానికి, ఇది పాప పరిహారార్థ బలి. కాబట్టి దేవాలయం దగ్గరో బలిపీఠం దగ్గరో కాకుండా ఊరెలపల ఈ ఎర్రని పెయ్యిని బలి అర్పించటం జరుగుతుంది. దహన బలిగా, పాప పరిహారార్థ బలిగా దాన్ని అర్పిస్తారు. ఆ తర్వాత ఏం జరిగిద్దంటే పూర్తిగా దాన్ని కాల్చాలి, శేషం ఉండకుండా కాల్చాలి దాన్ని. దేన్ని? ఈ ఎర్రని పెయ్యిని, దాని యొక్క చర్మము, మాంసము, ఆ తర్వాత దాని రక్తము, చివరికి పేడ కూడా మొత్తం పూర్తిగా బూడిదయ్యేటట్టుగా కాల్చేసేయాలి. అయిపోయింది. దాన్ని ఏమంటామంటే మనం హోలీ భస్మం అంటాం, పరిశుద్ధ బూడిద అంటారు. సో ఆ బూడిదిగా దాన్ని కాల్చినాక ఇప్పుడు ఈ పరిశుద్ధ బూడిదని ఏం చేయాలా? పోగు చేసి చేత పట్టుకొని ఇప్పుడు దీనికి ఇంకొకటి కావాలి. అదేంటంటే ఈ పాప పరిహారార్థ జలానికి సంబంధించిన పాత్ర ఎక్కడో దాచిపెట్టారు. దాని గురించి ఇంకోసారి చెప్తా. దాని పేరు కళాల పాత్ర అంటారు. ఆ పాత్రను తీసుకొచ్చి ఈ బూడిదని తీసుకొచ్చి ఆ పాత్రలో పొయ్యాలి. అంటే దానికి లింక్ ఇవ్వాలి. ఈ బలర్పించిన బూడిదని ఆ పాత్రలో కలిపిన తర్వాత కొంచెం నీళ్లు కలిపేసి చక్కగా ఆ బూడిదని ఏం చేస్తారంటే ఇశ్రాయేలీలు తమ తలల మీద చమురుకొని అప్పుడు దేవాలయం లోపలకు ప్రవేశించాలి. ఇది పద్ధతి. అంటే ఈ పాప పరిహారార్థ జలము వారి మీద ప్రోక్షించబడినప్పుడు వారికి ఉన్న అపవిత్రత అంతా పోతుంది. అప్పుడు వారు పవిత్రులుగా ఎంచబడతారు. ఆ తర్వాత పరిశుద్ధమైన జీవితం కలిగి దేవాలయం లోపల అడుగు పెట్టాలి అనేది ధర్మశాస్త్ర విధి. సో దాన్ని బట్టి ఇప్పుడు ఏంటి Israel ప్రజల పరిస్థితి ఏంటి, రెండవ రాకడ సంగతి ఏంటి ఇప్పుడు చెప్పండి. ముందు రెండవ రాకడ రావాలి, అవునా? రెండవ రాకడలో సంఘం ఎత్తబడిద్ది, ఓకే. ఈ రెండవ రాకడ వచ్చేలోపు Israel జీవిత చరిత్ర లేక Israel జాతిలో కొన్ని విషయాలు జరుగుతాయి. అందులో ఎర్రని ఆవు అనేది వీళ్ళకి ఇప్పుడు దొరకాలి, దాన్ని బలర్పించాలి కాబట్టి, దాని బూడిద వీళ్ళకి అవసరం కనుక దాని బూడిదని వీళ్ళు చల్లుకొని దేవాలయంలో ప్రవేశించాలి కాబట్టి ఇప్పుడు వీళ్ళకి ఎర్రనావు కావాలి. మరి ఎర్రనావు ఇప్పుడు వీళ్ళకి దొరికిద్దా దొరకదా చెప్పండి? దొరికిద్ది దొరకదనేది కాదు సమస్య.
అసలు విషయాన్ని వీళ్ళు వదిలేశారు. అది ఇప్పుడు నేను గుర్తు చేస్తున్నాను. ఏ సమయంలో ఆ దేవాలయం కట్టబడటం అనేది జరుగుతుందో, ఏ సమయంలో ఆ ఎర్రని ఆవు అవసరత వస్తుందో, దాన్ని బలర్పించాలో ఆ టైంలో దేవుడు దాన్ని పుట్టించి వీళ్ళకి అందుబాటులోకి తీసుకొస్తాడు. ఈలోపు ఎన్నో ఎర్రనావులు పుట్టిని అంటారు వీళ్ళు, వచ్చిని అంటారు, దొరికిని అంటారు, చివరికి ఫెయిల్ అని అంటారు. ఈ వార్తలు మనం వింటూనే ఉంటాం. కాబట్టి దేవుని చిత్త ప్రకారం మొత్తానికి ఆ ఎర్రనావును దేవుడు పుట్టిస్తాడు. పుట్టించినప్పుడు దాన్ని బలర్పించడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం అనుకున్నటువంటి ఈ ఎర్రని ఆవుల్లో దేవుడు దేన్నైనా ఒకదాన్ని ఏర్పాటు చేసుకుంటాడా అది చూద్దాం. దేవుడు ఏర్పాటు చేసుకుంటాడో చూద్దాం. ఒకవేళ ఎర్రనావు ఒకే అయ్యింది అనుకోండి, కానీ ఈలోపు దేవాలయం కూడా కట్టబడాలిగా, అందుకని దాన్ని తీసుకొచ్చి వీళ్ళు అందుబాటులో పెట్టుకున్నారు. సరే, ఇంకొక విషయం ఏంటి, ఇప్పుడు ట్రంప్ ఉన్నాడు చూసారా, అమెరికాకి మొదటిసారి అధ్యక్షుడైనప్పుడు ఏం చేశాడు? మనం Jerusalem లో దేవాలయం కట్టాలి, ఈలోపు ఎర్రనావుని ఎతకండి అని చెప్పాడు. మీకు అర్థమవుతుందా? Jerusalem లో దేవాలయం కట్టాలి, దానికి సంబంధించిన ఏర్పాట్లు మొత్తం చేస్తాము, మరి ఇప్పుడు Israel మీ ధర్మశాస్త్రం ప్రకారం ఎర్రనావుని తీసుకురండి అన్నాడు. అని అప్పుడు దేవాలయం కట్టకముందు ఆయన ఏం చేశాడు తెలిసిన, దేవాలయం యొక్క కాయిన్ కూడా రిలీజ్ చేశాడు. Jerusalem దేవాలయం మేము ఇలా కట్టబోతున్నామని చెప్పి ఒక కాయిన్ కూడా ఆ మొదటిసారి అధ్యక్షుడు ఉన్నప్పుడు రిలీజ్ చేయడం జరిగింది. తర్వాత రెండవసారి అధ్యక్షుడు తను ఓడిపోయాడు. తర్వాత ఇప్పుడు పోటీ చేసి మళ్ళీ గెలిచాడు. ఇప్పుడేమంటున్నాడు, Jerusalem లో ఖచ్చితంగా దేవాలయం కడతానంటున్నాడు. కట్టినా కట్టొచ్చు, అది వేరే విషయం. కానీ దేవుని చిత్తం ఉండాలి కదా. ప్రతిదానికి ఒక సమయం కలదని దేవుని చిత్తం వచ్చినప్పుడు ఖచ్చితంగా కడతాడు. సరే, ఇప్పుడు Jerusalem లో దేవాలయం కడతాం అంటున్నారు. అయితే ఇప్పుడు ఎర్రని ఆవు కోసం మరి ప్రయత్నం చేయమంటున్నారు. కాబట్టి Israel పెద్దలు ఈ మధ్య ఓ పత్రిక వ్రాసి ఆ అధ్యక్షుడు పంపించారు. అయ్యా, మరి Jerusalem లో దేవాలయం కడతానికి ఏర్పాట్లు మీరు చేసేయండి, మరి మేము అందరం సహకరిస్తాం, ఎర్రనావు కూడా మరి దొరికే పరిస్థితిలో ఉంది అని చెప్పి పత్రిక పంపించారు. ఆయన కూడా దానికి స్పందించి అలాగే మనం పని చేద్దాం అన్నారు. కాబట్టి ఇప్పుడు Jerusalem లో దేవాలయం కట్టబడటం అనేది ఒకవైపు జరుగుతూ ఉండిద్ది. ఈలోపు ఈ ఎర్రని ఆవు ప్రస్తుతం ఉన్న సక్సెస్ అవుతాయా అవవా, లేక దేవుడు ఆ సమయానికి మళ్ళీ పుట్టిస్తాడా, లేక పుట్టించకుండా ఇంకో కొంత ఆలస్యం చేస్తాడా, ఇదంతా రెండవ రాకడ మీద ఆధారపడి ఉంది. కాబట్టి ప్రభువు రాకడ వచ్చే సమయానికి పరిస్థితులన్నీ కూడా దేవుడు అనుకూలపరుస్తాడు. అందుకనే వాక్యంలో ఏముందంటే అన్నిటికీ కుదురుబాటు కాలము వచ్చును అన్నాడు. ఆ మర్మం మీరు గుర్తుపెట్టుకోండి, ఆ పదాన్ని, అన్నిటికీ కుదురుబాటు కాలము వచ్చును.
దాన్ని ప్రసంగి భాషలో చెప్పాలంటే ప్రతి దానికి సమయము కలదు. కాబట్టి దేవుడు ప్రభు రాకడ ఏ రోజు రప్పించాలనుకుంటే ఆ రోజు ఆయన వస్తాడు, సంఘాన్ని తీసుకెళ్ళిపోతాడు. సమయం దగ్గరికి వచ్చింది. అయితే రెండవ రాకడ వచ్చే సమయానికి ఆటోమేటిక్గా ఈ Jerusalem లో దేవాలయం కట్టించడం కూడా జరుగుతుంది. ఆ సమయానికి చక్కగా ఎర్రని ఆవుని ఆయన పుట్టించి వాళ్ళకు అందుబాటులో తీసుకొస్తాడు. చక్కగా వాళ్ళు పరీక్షలు చేసి ఆ ఎర్రని ఆవుని బలర్పించి దేవాలయంలో ప్రవేశిస్తారు. ఈలోపు సంఘం ఎత్తబడి వెళ్ళిపోయిద్ది. అయితే ఈ ఎర్రని ఆవు అనేది మరి సంపూర్ణంగా అది యేసుక్రీస్తు బలికే సూచనగా మనం తీసుకోవాలి. కాకపోతే Israel ప్రజలు మరి యేసు ప్రభుని ఇప్పటికీ నమ్మట్లేదు కనుక వారికి గ్రహింపు రావాలి. అందుకని ఎర్రని ఆవుని బలర్పించుకొని లోపలకు ప్రవేశిస్తారు. సంఘం ఎత్తబడిన తర్వాత ఆ తర్వాత Israel ప్రజలు రక్షించబడటం, అప్పుడు వాళ్ళ సత్యాన్ని తెలుసుకోవటం జరిగిద్ది. కాబట్టి ప్రియ ప్రేక్షకులారా, అర్థం చేసుకోండి. ఎర్రని ఆవును గురించి అనేకమైనటువంటి వర్తమానాలు మీ దగ్గరికి వస్తున్నాయి. మీరేమీ కంగారు పడగాకండి. చక్కగా మీకు వార్తలు అందిస్తాం. వార్తలు కాదు, వాక్యం మనకు ముఖ్యం. వార్తలు అనేవి మారుతూ ఉంటాయి, వాక్యం మారదు. వాక్యం అనేది స్థిరమైనది. భూమి ఆకాశాలు గతించిపోయినను దేవుని వాక్యం స్థిరంగా ఉంటుంది. కాబట్టి వాక్యం ఏదో వార్తలు ఏదో గుర్తుపట్టండి. మీకు అందించేవి వార్తలు, మేము అందించేవి వార్తలు కాదు, వాక్యం. కాబట్టి వాక్యం ప్రకారం మేము ఒకసారి చెప్తాం, ఇంకా అదే జరిగిద్ది. వార్తలు అనేవి మార్పులు చేర్పులు జరుగుతుంటాయి. సో మీరు అర్థం చేసుకొని ప్రభు రాకడ దగ్గరలో ఉందని రాకడ కొరకు మీరు సిద్ధపడి అనేకుల్ని సిద్ధపరచండి. ఈలోపు చూస్తూ ఉందాం, Jerusalem దేవాలయం తిరిగి కట్టబడటానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆ ఎర్రావును కూడా దేవుడు తగిన సమయంలో అందుబాటులోకి తీసుకొచ్చి బహిరంగంగా దాన్ని బలర్పించేటువంటి ఏర్పాట్లు కూడా జరుగుతాయి. వాటి కోసం మనం చూస్తూ దానికోసం కాల వ్యాపన చేయకుండా మనమందరం సీరియస్గా ప్రభువు రాకడ కొరకు సిద్ధపాటు కలిగి ఉండాలని, ఈ లేఖన పరిశోధన మనం అర్థం చేసుకోవాలని ప్రేమతో మీ అందరికీ నేను మనవి చేస్తూ ఈ మాటలు ముగింపు తీసుకొస్తున్నాను. Kreesthu Rakada Dwani YouTube ఛానల్ని మరి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ విషయాలు మీరు తెలుసుకొని ఆత్మీయంగా మీరు బలపరచబడాలని, రాకడ కొరకు మీరు సిద్ధపడాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.